ఓం శ్రీ గురుభ్యో నమః. రావణుడు మరణశయ్యపై ఉన్నప్పుడు లక్ష్మణుడికి మూడు ప్రధాన ఉపదేశాలు చెప్పినట్టు ప్రసిద్ధి ఉంది. ఇవి జీవితంలో ధర్మబద్ధంగా జాగ్రత్తగా ఉండాలని బోధించే నీతి బోధక కథలుగా చెప్పబడతాయి. అవేంటో చూద్దాం. శుభకార్యాలలో ఆలస్యం చేయకూడదు. అందుకే శుభస్య శీఘ్రం అంటారు. మంచి పనులు, సత్కార్యాలు వెంటనే చేసేయాలి, వాయిదా వేయకూడదని చెప్తారు. తాను శ్రీరాముని వైభవాన్ని, మహిమను సకాలంలో గ్రహించకుండా ఆలస్యం చేశానని, అందుకే మోక్షం అవకాశాన్ని కోల్పోయానని రావణుడు తెలుపుతాడు. శత్రువును తక్కువ అంచనా వేయకూడదు ఎప్పుడు, కానీ చిన్నవాడే అనుకొని తనకు ఏమీ చేయలేరని తక్కువ అంచనా వేసినందువల్లే తాను యుద్ధంలో ఓడిపోయానని రావణుడు చెప్పాడు. బ్రహ్మదేవుని వద్ద అమృతత్వం ప్రసాదం కోరినప్పుడు కూడా మనుషులు వానరులు నన్ను చంపలేరు అన్న గర్వంతో విరుచుకు పడ్డాను, అదే తన పతనానికి కారణమైందని చెప్పాడు. ఇహ ఇంకొకటి, తన రహస్యాలను ఎవరికీ చెప్పకూడదు. జీవితంలో అత్యంత గుప్తమైన రహస్యాలను ఎవరికీ పూర్తిగా బయటపెట్టకూడదని రావణుడు ఉపదేశించాడు. తన మరణ రహస్యం వధ చేయగల బలహీన బిందువును తమ్ముడు విభీషణునికి చెప్పడం జీవితంలోనే అతని అత్యంత పెద్ద తప్పు అని తానే ఒప్పుకున్నాడు. ఈ ఉపదేశాల నేపథ్యం, రాముడు అతడు దుర్మార్గుడు అయినా గొప్ప పండితుడు, బ్రాహ్మణుడు. అతని దగ్గర నుండి నేర్చుకోవాల్సింది నేర్చుకో అని లక్ష్మణుణ్ణి రావణుడి వద్దకు తానే స్వయంగా పంపినట్లు కథనం ఉంది. మొదట తల వద్ద నిలబడి అడిగితే రావణుడు మాట్లాడకపోవడంతో గురువు వద్ద విద్య తీసుకునే శిష్యుడు పాదాల వద్ద వినయంగా నిలబడాలని రాముడు సూచించాడని చెబుతారు. రెండోసారి పాదాల దగ్గర నిలబడగానే రావణుడు ఈ నీతులను చెప్పినట్లు కథనాలలో వస్తుంది.
ముఖ్యార్థం: మంచి అవకాశాలు, శుభకార్యాలు నచ్చితే ఆలస్యం చేయకుండా ఉపయోగించుకోవాలి. చెడు అధర్మ కార్యాలను సాధ్యమైనంత వాయిదా వేయాలి అనే బోధ ఇందులో ఉంది. శత్రువు, ప్రత్యర్థి, చిన్నగా కనిపించే వ్యక్తి లేదా పరిస్థితిని కూడా నిర్లక్ష్యం చేస్తే నాశనం తప్పదని అహంకారం మరియు గర్వం మన పతనానికి మూలమవుతాయి. ఇలా పతనానికి మూలమవుతాయని చెప్పేదే ఈ కథ ద్వారా మనకి సూచిస్తున్నారు. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్. శుభ అనుభవంతు.